మొన్నటి వరకు నందమూరి కాంపౌండ్ వేదికగా వరుసగా జూనియర్ ఎన్టీఆర్, balakrishnaలతో సినిమాలకు దర్శకత్వం వహించిన బోయపాటి యూటర్న్ తీసుకున్నట్లున్నారు. గతేడాది బాక్సాఫీస్ వద్ద సూపర్ సక్సెస్ కొట్టిన సరైనోడుతో మెగా కాంపౌండ్ లెక్కలకు మారినట్లు కనబడుతోంది. బన్నీ కెరీర్లో నంబర్ వన్ సినిమాగా అవతరించిన సరైనోడు తర్వాత ఇతర మెగా హీరోలైన ram charan, chiranjeeviతో బోయపాటి రెండు సినిమాలను చేయబోతున్నారన్న వార్తలు వచ్చినప్పటికీ అవి కార్యరూపం దాల్చలేదు. అయితే అందులో ఒకటి మాత్రం ఖరారైందన్న విషయాన్ని మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ అధికారికంగా ప్రకటించారు. సాక్షి ఎక్సలెన్స్ అవార్డుల వేడుకకు హాజరైన సందర్భంలో boyapati sreenu గురించి వ్యాఖ్యానించిన అల్లు అరవింద్ ఈ విషయాన్ని ఖరారు చేశారు. ఇండస్ట్రీకి బోయపాటి లాంటి టాలెంటెడ్ దర్శకుల అవసరం ఉందని, మెగాస్టార్ chiranjeevi గారి కోసం ఓ మంచి స్క్రిప్ట్ను బోయపాటి రచిస్తున్నారని చెప్పడంతో సురేందర్ రెడ్డి తదుపరి అవకాశం బోయపాటికే దక్కిందని స్పష్టమైంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.